SNEWS ప్రేక్షకులకు స్వాగతం. ఏపీలో మరో గ్రీన్ ఫీల్డ్ హైవే మూడు రాష్ట్రాల గుండా నిర్మాణం కానుంది. చిత్తూరు జిల్లా కుప్పం నుంచి హోసూరు మీదుగా బెంగళూరుకు హైవే నిర్మించనున్నారు. నాలుగు వరుసలుగా ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మాణం జరగనుంది. మూడు ముఖ్యమైన ప్రాంతాల మధ్య అనుసంధానం పెంచటంతో పాటుగా ప్రయాణ సమయం తగ్గించాలనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్టుకు జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ రూపకల్పన చేసింది. తాజాగా డిపిఆర్ తయారీకి కన్సల్టెన్సీ సేవల కోసం టెండర్లను ఆహ్వానిస్తున్నారు. జూన్ 3వ తేదీన బిడ్లు ఓపెన్ చేయనున్నారు. andhrapradesh లో జాతీయ రహదారుల విస్తరణ పనులు వేగంగా జరుగుతున్నాయి. అలాగే ఏళ్ల తరబడి చలనం లేని ప్రాజెక్టుల్లో కూడా కదలిక వస్తోంది. ఇదే క్రమంలో ఏపీలో మరో గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. andhrapradesh లోని చిత్తూరు జిల్లా కుప్పం నుంచి తమిళనాడులోని హోసూరు మీదుగా కర్ణాటక రాజధాని బెంగళూరుకు నాలుగు వరుసల గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మించబోతున్నారు. ఈ మేరకు ప్రతిపాదనలు పంపారు. మూడు రాష్ట్రాల్లోని ముఖ్యమైన ఈ మూడు ప్రాంతాల మధ్య అనుసంధానం పెంచేలా, ప్రయాణ సమయం తగ్గించేలా కుప్పం, హోసూరు, బెంగళూరు నాలుగు వరుసల రహదారి నిర్మాణానికి National Highway Authority of India ప్రణాళికలు రూపొందిస్తుంది. ఈ గ్రీన్ ఫీల్డ్ హైవేలో భాగంగా ఈ ప్రాజెక్టుకు సంబంధించిన సమగ్ర ప్రాజెక్టు నివేదిక డిపిఆర్ తయారీకి టెండర్లను ఆహ్వానిస్తున్నారు. డిపిఆర్ తయారీలో కన్సల్టెన్సీ సేవలు అందించేందుకు National Highway Authority of India టెండర్లను ఆహ్వానిస్తోంది. మార్చి 28 నుంచి బిడ్లు దాఖలు చేసేందుకు అవకాశం ఇచ్చారు. జూన్ 2వ తేదీతో బిడ్లు దాఖలు గడువు ముగియనుంది. జూన్ 3వ తేదీన ఉదయం 11 గంటలకు బిడ్లు తెరుస్తారు. మరోవైపు ఏపీ ప్రభుత్వం కూడా రాష్ట్రంలో నిర్మాణంలో ఉన్న జాతీయ రహదారులను శరవేగంగా పూర్తి చేయాలని భావిస్తోంది. ఇందుకోసం అవసరమైతే ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని సీఎం నారా చంద్రబాబు నాయుడు భావిస్తున్నారు. ఈ టాస్క్ ఫోర్స్ ద్వారా వివిధ శాఖల మధ్య సమన్వయం సాధించి జాతీయ రహదారుల పనులు పూర్తి చేయాలని చంద్రబాబు భావిస్తున్నారు. అలాగే వచ్చే రెండున్నరేళ్లలో రాష్ట్రంలో 3300 కి.మీ. మేరకు జాతీయ రహదారుల నిర్మాణం పూర్తి చేయాలని ఏపీ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ప్రస్తుతం andhrapradesh లో నేషనల్ హైవే ప్రాజెక్టు పనులకు సంబంధించి రూ. 76,000 కోట్ల పనులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే పనులను త్వరితగతిన పూర్తి చేయాలని భావిస్తున్న చంద్రబాబు నాయుడు 3 నెలలకు ఓసారి రోడ్ల నిర్మాణంపై సమీక్ష జరపాలని గతంలో నిర్ణయించారు. కొత్త ప్రాజెక్టులకు అనుమతులు సంపాదించడంతో పాటుగా నిర్మాణంలో ఉన్న పనులను గడువులోగా పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే కుప్పం నియోజకవర్గానికి సంబంధించిన ఈ కుప్పం హోసూరు బెంగళూరు ప్రాజెక్టులో కదలిక వచ్చింది. డిపిఆర్ తయారీలో కన్సల్టెన్సీ సేవలు అందించేందుకు టెండర్లు ఆహ్వానిస్తున్నారు. ఇలాంటి మరెన్నో వార్త విశేషాలను తెలుసుకొనుటకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి.